అమ్మమ్మ ఒక రాత్రి చెట్టు కింద కూర్చుని పిల్లలు మరియు యువతులకి కథలు చెప్తున్నారు. ఆమె చుట్టూ సన్నని చలికాలం, ఆకాశంలో మంత్రించిన చంద్రుని కా
కథ RamooShyamu ఇద్దరు రైతుల కథ. నానమ్మ పిల్లలతో మాట్లాడుతూ, పిల్లలు, ఇప్పుడు నేను మీకు మరో గొప్ప కథ చెప్తాను. ఈ కథతో మీరు మరింత ఆకర్షితులై ఎప్పటికీ ఆనందంగా ఉండిపోతారు. కథ ప్రారంభం. ఒక చిన్న గ్రామంలో ఇద్దరు మంచి రైతులు ఉండేవారు. ఒకరి పేరు రాము, మరొకరి పేరు శ్యాము. ఇద్దరూ బాగా వ్యవసాయం చేసేవారు. కాని వారి స్వభావాలు ఒకేలా ఉండలేదు. రాము ఎప్పుడూ కష్టపడి, నిస్సహాయంగా, స్నేహంగా ఉండేవాడు. శ్యాము మాత్రం అసూయతో, తాను ప్రయోజనాన్ని పొందాలనే ఆలోచనతో ఉండేవాడు. పొలం పనిలో రాము మరియు శ్యాము.
రాము పొలం పనిని చేస్తూ, రవి, నీకు తెలిసినా ఈ ఏడాది వర్షాలు చాలా తక్కువ. నీటిని ఎక్కడనుంచి తీసుకోకూడదే.
శ్యాము ఆలోచిస్తూ రాము వద్దకు వచ్చి, అవును రాము, ఈ ఎండాకాలంలో పొలం ఎండిపోయింది. వర్షం ఎప్పుడూ పడదేమో. కాని మనం చేసే పంట ఎలా సాఫీగా పెరుగుతుందో.
రాము స్మైల్ చేస్తూ కొంచెం ఆలోచిస్తూ, నిజమే శ్యాము, నేను ముందుగా కొలువును తవ్వించాను. వర్షం పడినప్పుడు అక్కడ నీరు నిలుస్తుంది. అలాగే పంటకు తాగునీరు సమకూర్చగలుగుతాను.
శ్యాము అసూయగా, నేను మాత్రం నువ్వు చేసినట్లు చెయ్యలేను. పొలాలు ఎండిపోయాయి. నేను ఎక్కడ నీటిని పొందాలి? మరుసటి రోజు శ్యాము రాము పొలాన్ని చూస్తూ అసూయతో, శ్యాము పట్టుపడుతూ కోపంగా, ఈడు పంట పండించేస్తున్నాడు, నేనేమో తినేందుకు గింజలు కూడా లేవు. బహుశా తన పనులు మనం చూసి భూమి కూడా గాలి తీసుకుంది. శ్యాము కోపంతో రాము పనిని చూసి అసూయపడుతున్నాడు. అయినప్పటికీ రాము మాత్రం ప్రశాంతంగా ఉంది.
రాము ప్యాకింగ్ చేసిన పంటలను శ్యాముకిచ్చి, ఇవి తీసుకో బావా, నీకిప్పుడు అవసరం. మనం ఒకే ఊరివాళ్లం కదా, వాడుకో.
శ్యాము ఆశ్చర్యంగా, నిశ్శబ్దంగా, నువ్వు నన్ను అసూయగా చూస్తున్నప్పుడు నీవు నాకు శ్రద్ధ చూపిస్తున్నావు. ఈ ఆహారం నాకు ఇప్పుడు అవసరం.
రాము హృదయపూర్వకంగా, మనుషులు ఒకరికొకరు సహాయం చేస్తే అంతే, మనం ఎప్పటికీ ఒకరినొకరు అండగా ఉండాలి. ఆ రాత్రి శ్యామురాము దగ్గరికి వచ్చి మరింత నిజాయితీగా మాట్లాడాడు.
శ్యాము రాము దగ్గరికి వచ్చి సిగ్గుతో, రాము, నన్ను క్షమించు. నేను నీకు అసూయతో చూశాను. కాని నువ్వు నన్ను ప్రేమతో అంగీకరించి ఆహారం ఇచ్చావు. ఇకపై నేను నీతో కలిసి నీ పద్ధతులను నేర్చుకుంటాను.
రాము నవ్వుతూ ప్రేమతో, నేను ఎప్పుడూ నిన్ను అంగీకరించాను. సహాయం చేసే మనసు ఉంటే మనం ఒకరినొకరు అంగీకరించాల్సిందే.
నానమ్మ పిల్లలతో, ఇక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సిందేమిటంటే, కష్టపడితే పంట పుడుతుంది. కాని దయ చూపితే మనుషుల గుండెల్లో చోటు దొరుకుతుంది.
పిల్లలు ఉత్సాహంగా, ధైర్యంగా, అమ్మమ్మ, మేము మిత్రులతో పంచుకుంటాం, అసూయపడమం, దయతో ఉండటం నేర్చుకుంటాం.
నానమ్మ నవ్వుతూ, అలానే ఉండాలి బుజ్జిగాళ్ళు. మీరు కూడా రాములాగే మంచి రైతుల్లా ఎదగాలి. నైతికత: కష్టపడితే ఫలితం వస్తుంది. కాని దయగల మనసు ఉంటే మనుషుల మధ్య నమ్మకం, స్నేహం పెరుగుతుంది. అసూయ మనిషిని తగ్గిస్తుంది. సహాయం మాత్రం మనిషిని మహోన్నతంగా చేస్తుంది.